శివాజీ చేసిన కమెంట్స్కి సంబంధించి ఆయన చెప్పినది ఒక మాట, అది దారితీస్తుంది ఇంకోవైపు. అనసూయ దగ్గర నుంచి ఇటు నాగబాబు, ఎమ్మెల్సీ నాగబాబు వరకు అందరూ కూడా మాట్లాడుతున్నారు. అంటే దీనిపైన ప్రతి ఒక్కరు వాళ్ళ ఒపీనియన్ చెప్తారు. మీరేమనుకుంటున్నారు? మీ కమెంట్ ఏంటి?
ఒక ఇద్దరు అమ్మాయిలు బయటికి వెళ్ళారు. ఒక అమ్మాయి నిండుగా ప్యాంట్ వేసుకుని ఉంది నీలాగా, ఇంకొక అమ్మాయి షార్ట్ వేసుకొని ఉంది.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్లో ప్రజెంట్ దోమలు ఎక్కువ ఉన్నాయి. ఎవరిని ఎక్కువ కుడతాయి?
ఎవరైతే షార్ట్ డ్రెస్ వేసుకుందో ఆ అమ్మాయి
ఎందుకు?
క్లియర్ కనిపిస్తుంది కాబట్టి
స్కిన్ కనిపిస్తుంది కాబట్టి కుట్టడానికి అవకాశం ఉంది కాబట్టి కుడతాయి.
ఉమ్.
సో నిండుగా బట్టేసుకుని పోమ్మ, దోమలు బయట ఉన్నాయి అని చెప్పటం శివాజీ చేసిన తప్పు అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా, నువ్వు అడవికి పోతావు, అడవికి పోయినప్పుడు సెక్యూరిటీ తీసుకొని పోతావా లేదా?
ఉమ్. ఆ, సఫారీస్ చేసేటప్పుడు తీసుకెళ్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా తీసుకొని పోతావు కదా.
అవును.
ఎందుకు? అడవిలో జంతువులు దాడి చేస్తాయి అనేటువంటి ఒక భయంతో.
ఉమ్.
ఇప్పుడు నువ్వు సెక్యూరిటీ లేకుండా పోయి దాడి చేసిన తర్వాత దాడి చేసింది జంతువు అని తెలిసి దానికి డీసెన్సీ లేదని మాట్లాడతావేంది? నువ్వు సెక్యూరిటీ కలిగి ఉండాలి కదా.
అంటే మీ అభిప్రాయం ప్రకారం ఎవరెవరైతే అక్కడ ఈ ఆకతాయిలు ఉన్నారో వాళ్ళకి డీసెన్సీ లేదు.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎస్ ఖచ్చితంగా వాళ్ళు జంతువులే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు.
ఎస్. ఓకే.
ఎవరెవరైతే హీరోయిన్ల మీద చేతులు వేశారో వాళ్ళంతా జంతువులతో సమానమే. వాళ్ళ దగ్గరికి పోతున్నప్పుడు నిధి అగర్వాల్ అయినా సమంత అయినా పూర్తి సెక్యూరిటీ పట్టుకొని పోవాలిగా. బయట దోమలు కుడతాయి అని తెలుసుకున్నప్పుడు నిండుగా బట్టేసుకొని పోవాలిగా. నిండుగా బట్టేసుకొని పోమంటాం తప్పెక్కడ అవుతుంది? బయట దోమలు కుట్టే అవకాశం ఉంది, దోమలకి మంచి చెడు తెలియదు, అవి కుట్టేసి రక్తం పీల్చేస్తాయి, కొద్ది జాగ్రత్తగా బట్టలు వేసుకొని పోమని చెప్పి శివాజీ చెప్పాడు. చెప్పడం కుదరలేదు, చెప్ప చెప్పదలుచుకున్న ఉద్దేశం మాత్రం ఇదే. మరి ఇక్కడ తప్పెక్కడుంది?
ఓకే.